బీఆర్ఎస్ పార్టీకి నష్టం చేస్తున్న MLC కల్వకుంట్ల కవితను పార్టీ నుండి సస్పెండ్ చేయాలన్నారు ఆత్మకూరు బీఆర్ఎస్ మహిళా విభాగం అధ్యక్షురాలు సోలిపురం అరుణ. పార్టీలో పదవులు అనుభవించి కష్టకాలంలో ద్రోహం చేస్తుంది కవిత అన్నారు. తక్షణమే కవితను పార్టీ నుండి సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మహిళా విభాగం ప్రతినిధులు బీసు ధనలక్ష్మి, నాయని శశికళ, మల్లమ్మ, నవనీత తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. గత కొద్ది రోజులుగా మన బీఆర్ఎస్ పార్టీ MLC కల్వకుంట్ల కవితక్క గారు పార్టీ మీద అనుచిత వాకాలు చేస్తుంది. అది పద్ధతి కాదు కవిత మేడం గారికి. పార్టీ ఉన్నప్పుడు మన కేసీఆర్ సార్ పదవి ఉన్నప్పుడు, మన కేటీఆర్ సార్, హరీష్ రావు సార్ వాళ్ళందరూ ఉన్నప్పుడు వాళ్ళందరినీ చూసి నీకు ఎంపీగా టికెట్ ఇస్తే నీకు ఎంపీగా ప్రజలు ఓట్లేసిర్రు. మళ్ళొకసారి ఎంపీగా టికెట్ ఇస్తే మళ్ళా ఓడిపోయిన నువ్వు ఇప్పుడు కూడా మళ్ళా నీకు పెద్దలు కేసీఆర్ సార్ గారు నీకు ఎమ్మెల్సీ పదవి ఇచ్చి మళ్ళా నీకు తెలంగాణలో ఒక మంచి స్థానాన్ని కల్పించిర్రు. నువ్వు అవినీతి చేసి నువ్వు గేలు జైలుకి వెళ్ళినా కానీ నీకు పార్టీ ఎమ్మటుండి నీ పార్టీ అందరూ ఉండి నీకు సపోర్ట్ ఉండి నిన్ను తీసుకొచ్చినారు. అయినా కానీ నీకు ఎలాంటి చిత్తశుద్ధి లేకుండా పార్టీ ఎటుపోతే నాకంది అని అంటారు కవితక్క గారు. ఇది పద్ధతి కాదు. పార్టీని నమ్ముకొని ఒక లక్షలలో కోట్లలో కేసీఆర్ సార్ని పార్టీని నమ్ముకొని చాలా మంది మీ ముందుకెళ్తున్నాము. గుప్పడంతా ఉన్నప్పుడే కేసీఆర్ సారు ఇప్పుడు గంపడి మందిని తయారు చేసిర్రు. గంపడి మంది తన ఎమ్మటున్నారు. నువ్వెందుకు ఇట్లా పార్టీని విమర్శిస్తున్నావు? పార్టీ ఎట్టిపోతే నాకంది అని అంటున్నావు. కవితక్క, నీకు ధైర్యం ఉంటే ఎమ్మెల్సీకి రాజీనామా చేయి ముందు. నువ్వు అది చేయి. అది చేస్తే నీకు ప్రజలు గౌరవిస్తారు. నీకు నీ కుటుంబ సభ్యుల మధ్యన ఏమన్నా నీకు విభేదాలు ఉంటే, నీ పర్సనల్గా ఏమన్నా విభేదాలు ఉంటే నువ్వు చూసుకో అక్క. పార్టీని మాత్రం విమర్శించకు. పార్టీని నమ్ముకొని కొన్ని లక్షలు వేల మంది ఉన్నారు. పార్టీ కోసం పనిచేసే కార్యకర్తలు ఉన్నాం. నిజంగా పార్టీ కోసం పనిచేసే కార్యకర్తలం నిన్ను ఆదర్శంగా తీసుకొని వెళ్దాం అనుకున్నావు. నువ్వు మధ్యన ఇట్లా నువ్వు పక్కన కమిషన్లు నువ్వు ఏం మాట్లాడుకున్నావు పక్క పాటలతోటి అది మాకు తెలియదు. కానీ పార్టీని విమర్శించే స్థాయి నీది కాదు. నువ్వు పార్టీ నుంచి తక్షణమే నిన్ను సస్పెండ్ చేయాలి. నీకు ధైర్యం ఉంటే ముందు ఎమ్మెల్సీగా రాజీనామా చేయి కవితక్క గారు. ఇది పద్ధతి కాదు.